నమస్తే, welcome to MashamYogaHealth channel. ఈ వీడియోలో మీరు లైంగిక శక్తి, సెక్సువల్ ఎనర్జీ సహజంగా పెరగడానికి తినే ఆహారం ఏంటో తెలుసుకుంటారు. ఈ విషయాలు ప్రతి మహిళ, ప్రతి పురుషుడు తప్పకుండా తెలుసుకోవాలి. అప్పుడే వారి దాంపత్య జీవితం ఆనందంగా ఉంటుంది. ఈ ఆహారం లైంగిక శక్తి గురించే కాకుండా మానసిక ఆరోగ్యం, ఒత్తిడి లేకుండా జీవించడానికి తోడ్పడతాయి. ఈ విషయాలు స్కిప్ చేయకుండా వీడియో చివరి వరకు చూడండి. లైంగిక శక్తి సహజంగా పెంచే ఆహారాలు ఇవే. బాదాం, ఆల్మండ్స్ శుక్రకణాల నాణ్యత పెంచుతుంది. ఇందులో జింక్, విటమిన్ ఈ పుష్కలంగా ఉంటుంది. రోజు ఐదు నుండి ఆరు వరకు బాదం తినండి. అశ్వగంధ, ఇది ఒక అద్భుతమైన ఆయుర్వేద మూలిక. శారీరక శక్తి, లైంగిక సామర్థ్యాన్ని బాగా పెంచుతుంది. ఇది పొడిగా లభిస్తుంది. దీనిని ఒక టీ స్పూన్ తేనెలో కలిపి తీసుకోండి. ఖర్జూర, డేట్స్ తీవ్ర శక్తినిచ్చే ఖర్జూరాలు పురుషుల శక్తిని సహజంగా పెంచుతాయి. అందుకే రోజు రెండు నుండి మూడు వరకు ఖర్జూరాలు తినండి. వెల్లుల్లి రక్త ప్రసరణ మెరుగుపరుస్తుంది. ఇది శరీరంలోని సెక్స్ డ్రైవ్ను సహజంగా ఉంచుతుంది. రోజు ఖాళీ కడుపుతో రెండు నుండి మూడు వరకు వెల్లుల్లిపాయలు తినండి. ఉసిరికాయ, ఇది శుక్రవృద్ధికి తోడ్పడుతుంది. ఉసిరికాయలో విటమిన్ సి అధికంగా ఉంటుంది. ఇందులో ఉండే ఆమ్లం ఆస్కార్బిక్ యాసిడ్. అంటే విటమిన్ సి నిమ్మకాయలో కూడా ఉంటుంది, దాంట్లో అది సిట్రిక్ యాసిడ్, ఇందులో ఉండేది ఆస్కార్బిక్ యాసిడ్. ఉసిరికాయ జ్యూస్ లేదా పచ్చడి రూపంలో అయినా తీసుకోవచ్చు. కాజు, జీడిపప్పు, వాల్నట్స్, వీటిలో జింక్, హెల్తీ ఫ్యాట్స్ ఉంటాయి. ఇవి testosterone హార్మోన్ ఉత్పత్తికి తోడ్పడతాయి. రోజు కొన్ని తినండి. testosterone సహజంగా ఎలా పెంచుకోవాలో తెలుసుకోవాలంటే మన ఛానల్లో ప్రత్యేకమైన వీడియో ఉంది, తప్పకుండా చూడండి. తేనె, తేనె శరీరానికి తక్షణ శక్తినిస్తుంది. హార్మోన్ల బ్యాలెన్స్ కోసం సహాయపడుతుంది. రోజు ఒక టీ స్పూన్ తేనె తీసుకోండి. ఇక మొలకెత్తిన గింజలు, ఇవి చాలా మంచిది. వీటిలో ప్రోటీన్స్, మినరల్స్ అధికంగా ఉంటాయి. శరీర శక్తిని పెంచడంలో మరియు శుక్రకణాల నాణ్యత పెంచుతుంది. మరికొన్ని సూచనలు లేదా హెచ్చరికలు అనుకోండి. ఆల్కహాల్, స్మోకింగ్ అధికంగా ఉపయోగించరాదు లేదా పూర్తిగా మానేయండి. యోగా, ధ్యానం, ప్రాణాయామంతో సెక్సువల్ ఎనర్జీ మెరుగవుతుంది.
రాత్రి ఆలస్యంగా నిద్రపోవడం, ఒత్తిడి ఎక్కువ తీసుకోవడం మంచిది కాదు. ఇవి సెక్స్ డ్రైవ్ తగ్గడానికి కారణమవుతాయి. ఈ వీడియో అవసరమైన వారికి మరియు కొత్తగా పెళ్ళైన వారికి ఈ వీడియో షేర్ చేయండి. వారి దాంపత్య జీవితానికి ఆనందంగా గడపడానికి ఈ వీడియో తోడ్పడుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేయండి, ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. మరిన్ని ఆరోగ్య విషయాల కొరకు, యోగా విషయాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఈ వీడియో షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.